దారాపోయున్ నన్ను నీ వారిగా నాదగైకొనుమప్పుడు చినుగాని వశమై స్థిరముగా నుండేదా. తనువు నాదిది గోగై కొనుమియు ప్రభువాని పనికి ప్రతిష్ఠింపుమి.
ప్రతి ఒక్కరు కూడా దేవుని చిత్తానికి తల ఒక్కండి.
Yes. నీ చిత్తము.
ఈ లోకములో ఎందరో ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, తోబుట్టువారు, బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు.
స్నేహితులు, పెద్దలు,
కడకు అందరూ కూడా, కడకు అందరూ
ఎస్, అందరూ
విడిచిపెట్టి వేసి
నన్ను విడిచిపెట్టి వేసి
ఒంటరి వానిగా చేయవారై ఉన్నారు.
ఎస్,
ఒంటరి వారిగా చేయవారై ఉన్నారు.
ఒంటరి జీవిస్తున్నా.
నీ జీవితము కూడా,
జీవితం
నీ బ్రతుకులో కూడా
నీ బ్రతుకులో కూడా
నీవు ఎలాంటి శ్రమలతో, ఎలాంటి కష్టములతో, ఎలాంటి ఇబ్బందులతో, ఎలాంటి చిక్కులతో, ఎలాంటి అప్పులతో, ఎలాంటి బాధలతో
ఎలాంటి కష్టం, ఎలాంటి ఇబ్బందులతో, చిక్కులతో, అప్పులతో, బాధలతో
నీవు సతమతమైపోతూ ఉన్నావు.
సతమతమైపోతున్నావు. ఎస్
దేవుడే ఆదరించి దేవుడై ఉన్నాడు.
ఎస్, ఆదరించువాడవై ఉన్నావు,
నీకేమి కావలినా దేవుడు సమస్తమును ఇచ్చువాడై ఉన్నాడు. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు.
వాడవై
ఈ లోకములో ఉన్నవారిని నీ యొద్ద నుండి నీకు కలిగినవన్నీ నీ యొద్ద నుండి తీసుకోవాలనుకుంటారు.
ఏది లేదు. Yes
కానీ దేవుడు నీ యొద్ద నుండి తీసుకునేవాడు కాదు.
yes Lord, yes Lord,
నీకేం కావాలో అన్నీ ఆయన ఇచ్చేవాడై ఉన్నాడు.
నువ్వే ఇచ్చి ఉన్నావు. ఎస్,
గనుక ప్రతి వారు కూడా దేవుని చిత్తానికి తల ఒక్కండి.
నీ
ఇక సమయంలో ప్రతి వారు కూడా ప్రార్థించండి.
ఎస్
దేవుని సన్నిధిలో ఎవరు మట్టుకు వారు ప్రార్థన చేసుకోవాలి.
తండ్రి,
చావు గోతు నుండి లేవనెత్తే దేవుడు
అవును యేసయ్య,
నీ బాధల నుండి, నీ కష్టముల నుండి, నీ శ్రమల నుండి దేవుడు విడిపించేవాడై ఉన్నాడు.
అవును యేసయ్య, నన్ను విడిపించే దేవుడు,
దేవునికి అసాధ్యమనేది ఏదీ లేదు.
నీకు అసాధ్యమైనది ఏదీ లేదు.
నువ్వు చావు గోతులో పడిపోయినా,
చావు గోతులో నుంచి
నీ వారే నిన్ను త్రోసివేసిన,
నా వారు నన్ను తోసివేసి,
నీ వారే నిన్ను త్రోసివేసిన దేవుడే ఆ చావు గోతులో నుండి
నా వారు నన్ను తోసివేసి,
కిరీటముగ వేయును ఆ కారణము చే దేవ సంస్తుతి చేయవే మనసా.
ప్రభువు నీతి
పనులు చేయున్ బాధితులకు న్యాయమీయున్. ప్రభువు నీతి పనులు చేయున్ బాధితులకు న్యాయమీయున్. ప్రభువు నీతి పనులు చేయున్ బాధితులకు న్యాయమీయున్.
మరొకసారి
ప్రభువు నీతి పనులు చేయున్ బాధితులకు న్యాయమీయున్. విపుడు మార్గము తెలిపే మోషేకు తన కార్యములలో విప్పె ఇశ్రాయేలు జనమునకు ఆ కారణము చే దేవ సంస్తుతి చేయవే మనసా.
దేవుడు చావు గోతు నుండి ఆయన నిన్ను విడిపించి దేవుడై ఉన్నాడు.
యేసు నన్ను విడిపించే దేవుడు
దేవుడు నీ చెయ్యి విడిచిపెట్టేవాడు కాదమ్మా. శ్రమలో ఉన్న వారి చెయ్యి దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. శోధనలో కష్టకాలంలో ఉన్న వారి చెయ్యి దేవుడు విడిచిపెట్టేవాడు కాదు.
విడిచిపెట్టేవాడవు కావు యేసు.
దేవుడు మరలా నీకు నీ స్థితిని మార్చి,
నా స్థితిని మార్చగల దేవుడు యేసు.
నీ స్థితిగతులను మార్చి,
నా స్థితిగతులను మార్చి
నువ్వు కోరుకున్న జీవితాన్ని దేవుడు నీకు ఇచ్చేవాడు. నువ్వు పోగొట్టుకున్న ఆనందాన్ని, నువ్వు పోగొట్టుకున్న సంతోషాన్ని, నువ్వు పోగొట్టుకున్న సమాధానమును దేవుడు తిరిగి దయచేవాడు.
సంతోషం, సమాధానం నాకు ఇచ్చి ఉన్నావు యేసు.
దేవుని చిత్తానికి తల ఒగ్గినట్లయితే దేవుడు మరలా పూర్వస్థితిని దేవుడు తీసుకొచ్చేవాడైనాడు.
స్తోత్రం యేసయ్యా. తీర్చువాడు
ఆయన ఎన్నడును ఎవరిని ఆయన విడిచిపెట్టేవాడు కాదు.
కాదు యేసయ్యా.
వాగ్దానమిచ్చిన దేవుడు నమ్మదగిన వాడు గనుక ఎవరు విడిచినా నేను విడువను, ఎడబాయనని సెలవిచ్చిన దేవుడే.
నమ్మదగిన వాడవు యేసయ్యా. యేసయ్యా,
ప్రతి ఒక్కరిని కూడా దేవుడు బలపరచువారు గనుక ప్రతి ఒక్కరు ప్రవచనములతో మాట్లాడినట్లుగా, భాషలతో మాట్లాడినట్లు ప్రతి వారు కూడా ప్రార్థించండి.
యేసయ్యా, బలపరచు.
ఈ సమయమే దేవుడు ఆకాశము నుండి తన యొక్క అగ్ని, పరిశుద్ధ అగ్ని, అగ్ని నాలుకలు ప్రతి వారి తలపై ఉండినట్లుగా, తలపై వ్రాలునట్లుగా, దేవుని యొక్క ఆత్మ కలిగిన వారిగా దేవుడు చేయించి ఉన్నాడు.
అవును, అవును యేసయ్య, పరిశుద్ధుడు.
ప్రతి వారు కూడా దేవుని ప్రార్థించుకునండి. ప్రభువా, ఇదిగో ఈ సమయములో నాయన నన్ను జ్ఞాపకము చేసుకునైనా, నన్ను బలపరచు ప్రభువా అని ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించండి.
నన్ను బలపరచు, నన్ను బలపరచు, నాతో మాట్లాడు,
నాతో మాట్లాడు నాయనా, నాయన ఇదిగో ప్రభువా నీ స్వరము నాకు వినిపించండి ప్రభువా.
నాకు వినిపించు
అయ్యా ఇదిగో ఈ సమయంలో, అయ్యా ఇదిగో ప్రభువా నాయన నన్ను ప్రేమిస్తున్నావు, నన్ను నీవు కలుగజేస్తావు, కానీ నేను నిన్ను చూడలేదు నాయనా.
ఈ సమయంలో. ఏ ప్రభువా, నన్ను ప్రేమిస్తూ నన్ను కలుగజేసి నేను నిన్ను చూడలేదు యేసు.
ఇదిగో ప్రభువా నీ ముఖము నాకు చూపించు, నీ దర్శనం నాకు దయచేయి ప్రభువా అని ప్రతి ఒక్కరు ప్రార్థించుకునండి.
నీ ముఖము నాకు, నీ దర్శనము నాకు దయచేయి. నీ దర్శనం నాకు దయచేయి.
ఇదే సమయములో, ఇదే సమయములో దేవుడే ప్రతి ఒక్కరిని కూడా దర్శించువారైనారు.
నీ దర్శనం, దర్శనము. అవును యేసు పరిశుద్ధుడా.
ఇదే సమయములో ఆయన ప్రభావము ప్రతి ఒక్కరిలో బయలు వెళ్ళినట్లుగా ఆయన చేయవారు. శారా శక్తి పొందినట్లుగా మీరును శక్తి పొందినట్లుగా దేవుడు చేయవాడైనాడు. హిజ్కియా రాజు శక్తి పొందినట్లుగా దేవుడు మిమ్మను శక్తి పొందినట్లుగా దేవుడు చేయవాడైనాడు.
యేసు మరణమును కొట్టి మమ్మల్ని ఆయుష్ ఇచ్చే దేవుడు
మరణమును కొట్టివేసి దేవుడు మీకును కూడా ఆయుష్ ఇచ్చి దేవుడై ఉన్నాడు. మీ ప్రార్థనలు దేవుడు వినువాడు.
వినువాడు,
ఇదిగో మీ కన్నిటిని దేవుడు చూచువాడు.
దేవుడు చూచు.
కనుక ఈ సమయంలో ఆనాడు హిజ్కియా ఎలాగో మూలుగులతో ప్రార్థించాడు.
ఎలాగో ములుగు ప్రార్థన చేసి రోగిని రోగము నేను పక్కన పెట్టు, సమస్యలకు
కనుక ఈ సమయంలో నేను రోగినని నువ్వు అనుకునవద్దు. నీ రోగమును ప్రక్కన పెట్టు, నీ బలహీనతను ప్రక్కన పెట్టు, నీ సమస్య ప్రక్కన పెట్టు. ప్రతి ఒక్కరు కూడా బలముగా బలముగా ఎలుగెత్తి ప్రార్థన చేయి.
బలము. యేసయ్యా,
ప్రభువా నన్ను నీ ఆత్మతో నింపు నాయన.
నన్ను నీ ఆత్మతో
దేవానికి స్తోత్రములని ప్రతి ఒక్కరు కూడా దేవాది దేవునికే ప్రతి వారు స్తుతి చెల్లించాలి.
నీకు స్తోత్రం, నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
పరిశుద్ధ అగ్నిని పంపు దేవా, పరిశుద్ధ అగ్నిని పంపు దేవా, నన్ను నీ ఆత్మతో నింపు దేవా, నన్ను నీ ఆత్మతో నింపు దేవా. పరిశుద్ధ అగ్నిని పంపు దేవా, పరిశుద్ధ అగ్నిని పంపు దేవా, పరిశుద్ధ అగ్నిని పంపు దేవా, పరిశుద్ధ అగ్నిని పంపు దేవా, నన్ను నీ ఆత్మతో నింపు దేవా, నన్ను నీ ఆత్మతో నింపు దేవా, నన్ను నీ ఆత్మతో నింపు దేవా, నన్ను నీ ఆత్మతో నన్ను నీ ఆత్మతో నింపు దేవా, నన్ను నీ ఆత్మతో నింపు దేవా, నన్ను నీ ఆత్మతో నన్ను నీ ఆత్మతో నింపు దేవా, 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 నన్ను నీ ఆత్మ నన్ను నీ ఆత్మతో నింపు దేవా, నన్ను నీ ఆత్మతో నింపు దేవా.
దేవా, నీకే, నీకే, నీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. దేవా, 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 అయ్యా, అమ్మా, అక్క, చెల్లి, అందరూ ప్రార్థించండి. దేవా, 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 నీకే, నీకే స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా, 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 దేవా, నీకే స్తుతి, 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 స్తుతి.
ప్రతి ఒక్కరు కూడా ఆ దేవాది దేవునికి స్తుతి చెల్లించండి. ఎవరు కూడా మౌనముగా ఉండవద్దు. దేవునికి స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా. స్తుతి, స్తుతి, స్తుతి. ప్రతి ఒక్కరు కూడా ఆ దేవాది దేవునికి ఎలుగెత్తి దేవునికి స్తుతి చెల్లించుకుందాం. ఇదిగో మన మధ్యన ప్రభువు పరిశుద్ధ పాముల వలె ఆయన తిరుగుచూ ఉన్నారు, ఆయన తిరుగుచూ ఉన్నారు. ఈ సమయంలో దేవుడే ప్రతి ఒక్కరి యొక్క ఆత్మనేత్రము, ప్రతి వారి యొక్క ఆత్మనేత్రము దేవుడు తెరవబోచూ ఉన్నాడు. మనోనేత్రము దేవుడు తెరుస్తూ ఉన్నాడు. ఆత్మనేత్రము తెరవబడినట్టు దేవుడు చేస్తూ ఉన్నాడు. దేవుని చూచిన వారు ప్రతి ఒక్కరు కూడా బలముగా స్తుతించండి. ఎవరు కూడా మౌనముగా ఉండవద్దు. ఇదే సమయములో దేవుడు నిన్ను స్వస్థపరచువాడైనాడు, స్వస్థపరచువాడు. పక్షవాయుగల రోగిని దేవుడు ఎలాగైతే నువ్వు లేచి నడువు అని దేవుడు చెప్పాడు, ఇదిగో ఈ సమయంలో దేవుడు పక్షవాయుగల రోగులను కూడా దేవుడు లేవనెత్తబోచున్నాడు. ప్రతి వారు కూడా దేవుని స్తుతించండి. ప్రతి వారు కూడా దేవునిని స్తుతించండి. ఆనాడు యేసు నామములో దురాత్మలను దేవుడు ఎలాగైతే వెళ్ళగొట్టి ఉన్నాడో, 2000 సంఖ్య గల దెయ్యములను ఇదిగో ఆ 10 మందిలోనికి మీరు పొండి అని గద్దించిన వెంటనే సాతానా నా వెనుక పో అని దేవుడు గద్దించగా ఎలాగైతే పోయిందో, ఇదిగో ఎక్కడ దురాత్మ దాగి ఉన్నది, ఎవరిలో దురాత్మ ఉన్నది, ఆ దురాత్మని దేవుడు తరిమి కొట్టుచూ ఉన్నాడు.
నా వెనుకకు పో, నా వెనుక.
యేసు నామములో ఆ దురాత్మని దేవుడు తరిమి కొట్టుచు ఉన్నారు.
ఆమేన్.
ప్రతి ఒక్కరు కూడా దేవుని స్తుతించు, దేవుని స్తుతించండి.
ఆమేన్.
ప్రతి వారు కూడా దేవుని స్తుతించండి. చేతబడి కట్లు, ప్రేత వస్త్రములు దేవుడు ఎలాగైతే ఊడిపడినట్లుగా, సంఖ్యలు ఊడిపడినట్లుగా దేవుడు చేసి ఉన్నాడు. నీ చేతబడి కట్లను దేవుడు త్రెంచి వేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి ఒక్కరు కూడా దేవుని స్తుతించండి.
హల్లెలూయా.
ఈ సమయం అద్భుతాలు చేసే సమయము.
అవును యేసు.
చూడని వారు చూడగలిగినట్లుగా, వినిన వారు వినినట్లుగా, మాట్లాడలేని వారు. నా భర్త భయంకరమైనటువంటి త్రాగుబోతు, బిడ్డలను పట్టించుకోవట్లేదని, సంసార బాధ్యత లేదని సరోజిని అన్నటువంటి కుమార్తె చనిపోవాలనేటువంటి ఆలోచనతో ఉన్నది, చనిపోలేనటువంటి ఆలోచనతో ఉన్నది. అయ్యో, తల్లిదండ్రులు లేరు, భర్త చూస్తే కుటుంబ బాధ్యత లేదు, త్రాగుబోతే అప్పులు చేసి భారమంతా కుటుంబం మీద పెట్టి తిరుగుతూ ఉన్నాడు. లోకముతో మాటలు పడలేక చనిపోలేని ఆలోచనతో ఉన్నది సరోజిని. దేవునికి అసాధ్యమనేది ఏది లేదు. దేవుడే సమస్తమును మార్చగలిగిన వాడు. దేవుడు మార్చగలిగిన వాడు. నీ భర్తను దేవుడు మారుస్తాడు. దేవుడు నీ భర్త స్థితిని మార్చి నీ కష్టాలు లేకుండా దేవుడు చేయవాడైనాడు. నీ కుటుంబమునకు బ్రతుకు తెరువు దేవుడు ఇవ్వబోచు ఉన్నాడు. కనుక సరోజిని, దేవుని సన్నిధిలో నమ్మిక కలిగి నువ్వు ప్రార్థించుకో. ఎవరు విడిచినా విడిచిపెట్టి నమ్మదగిన వాడు. నీ కష్టాన్ని, నీ శ్రమ, నీ భారాన్ని దేవుడు చూచాడు. నీ అంతరంగము ముక్కలేని నీ హృదయాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. గనుక ప్రార్థన చేసుకో. ప్రతి వారు కూడా ప్రార్థన చేసుకునండి. కళ్ళు తెరిచి ఎవరు చూడవద్దు. దేవా నాతో మాట్లాడు నాయనా అని ప్రార్థన చేసుకునండి. ప్రతి వారు కూడా ప్రార్థించుకునండి.
విజయలక్ష్మి, విజయలక్ష్మి భయంకరమైనటువంటి క్యాన్సర్ రోగముతో బాధపడుతూ ఉన్నావు. క్యాన్సర్ రోగముతో నువ్వు బాధపడుతూ ఉన్నావు. దేవుడు నిన్ను స్వస్థపరచబోచు ఉన్నారు. దేవుడు నీ క్యాన్సర్ నుండి నీకు విడుదల కలిగించొచ్చు ఉన్నారు. విజయలక్ష్మి దేవుడు చెబుతూ ఉన్నారు, ప్రార్థన చేసుకో. ఇప్పటికే హాస్పిటల్కి వెళ్ళి ఎన్నో మందులు వాడావు, ఎన్నో మందులు వాడావు, కొంచెమైనను నీ జబ్బు తగ్గక నువ్వు చాలా నలిగిపోతూ ఉన్నావు. కానీ దేవుడు నిన్ను ముట్టబోచున్నారు. దేవుడు నిన్ను స్వస్థపరుస్తూ ఉన్నారు. నీ క్యాన్సర్ నుండి దేవుడు నీకు విడుదలిస్తూ ఉన్నారు. నువ్వు ప్రార్థించుకో, బలంగా ప్రార్థన చేసుకో. దేవుడు కార్యము చేయబోతూ ఉన్నారు. దేవుడు కార్యము చేయబోతూ ఉన్నారు. స్వప్న, స్త్రీలు కలిగిన సమస్యతోనూ బాధపడుతూ ఉన్నావు. దేవుడు అందరితో మాట్లాడతారు. కుమారులను కుమార్తెలతో ప్రభు మాట్లాడేవారై ఉన్నారు. స్వప్న, స్త్రీలు కలిగిన సమస్యతో నువ్వు బాధపడుతూ ఉన్నావు. కానీ దేవుడు నీ బాధ, నీ శ్రమ దేవుడు ఎరిగినవాడు. పరమదేవుడు, పరమవైద్యుడు. ఈ సమస్య నుండి, స్త్రీలు కలిగిన సమస్య నుండి దేవుడు విడుదల అనుగ్రహిస్తున్నారు. ప్రార్థించుకో, దేవుని బలముగా ప్రార్థించు, ప్రార్థించు. రాజేష్ అనబడిన కుమారుడు చదువులో కుటుంబ భారాన్ని బట్టి ముందుకు ఎలాగ వెళ్ళాలి అని సతమతమవుతూ ఉన్నాడు. ఎగ్జామ్ ఫీజుల కొరకు. కానీ దేవుడు నీకు గొప్ప సహాయము చేయబోతూ ఉన్నాడు. దేవుడు నీకు గొప్ప సహాయం చేయబోతున్నాడు. దేవుడు మీకు కలిగిన ఆర్థిక ఇబ్బందులను దేవుడు తీసివేసి రాజేష్ అనబడిన యవనస్తుడు దేవుడు చదువులో దేవుడు మేలు చేయవాడైనాడు. ప్రార్థించుకో. దేవుడు గొప్పవాడు. దేవునికి అసాధ్యమనేది ఏది లేదో. ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. సతీష్ అనబడిన కుమారుడు తన భార్య విడిచి వెళ్ళిపోయిందని బాధపడుతూ ఉన్నాడు.
ఎంతకాలమైనా కానీ ఆమె ఇంటికి రావటం లేదని, సమాధాన పడట్లేదని బాధపడుతూ ఉన్నాడు. కానీ దేవుడు మనస్సు మార్చి నీ భార్యను దేవుడు నీ దగ్గరికి తీసుకురాబోతున్నాడు. దేవుడు సమాధానం ఇవ్వబోచున్నాడు. ఎవరు అవసరతలను బట్టి దేవుడు వారికి కార్యము చేయబోతున్నారు. దేవుడు నా పేరు చెప్పలేదని ఎవరు కూడా అనుకునవద్దు. దేవుడు చూస్తాడు, అందరినీ చూస్తాడు, అందరినీ చూస్తాడు. పేరు పెట్టి పిలిచిన వారినేంటి, పేరు పెట్టి పిలవకపోయినను ఆయన సన్నిధికి వచ్చిన వారందరినీ దేవుడు ఆదరించే దేవుడు, అందరినీ ప్రేమించే దేవుడు, అందరికీ గొప్ప సహకారి, గొప్ప ఉపకారి. కనుక ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించుకునండి. ప్రార్థించుకునేటువంటి మీరే ప్రభువిచ్చే దర్శనముల కొరకు కనిపెడదాము. ముందుగా ఈ దినాన్ని చక్కటి వాతావరణం ఇచ్చిన దేవాతి దేవునికి వందనాలని ప్రతి వారు కూడా ప్రార్థించండి. ప్రతి వారు కూడా ప్రార్థించండి. కమిటీ సభ్యులందరినీ కూడా దేవుడు అప్పు నాన్నగారిని, గుర్రాజు గారిని, జ్యోతిబాబు గారిని, కంటే శ్రీను గారిని, యేసురాజు గారిని, రాజుబాబు గారిని, డేవిడ్ విక్టర్ గారిని, ప్రసాద్ మాస్టర్ గారిని, అలాగే కమిటీ సభ్యుల్లో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా దేవుడు ఆశీర్వదించినట్లుగా అబ్బు నాన్నగారు, వారి యొక్క సతీమణి గారు, వారి బిడ్డలను, కుటుంబాన్ని అంతటిని దేవుడు ఆశీర్వదించినట్లుగా ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించండి. అలాగే గుర్రాజు గారు, వారి యొక్క సతీమణి గారు, వారి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించినట్లు ప్రార్థించండి. జ్యోతిబాబు గారు, వారి యొక్క సతీమణి గారు, వారి యొక్క కుటుంబాన్ని అంతటిని దేవుడు ఆశీర్వదించినట్లు ప్రార్థించండి. సూరిబాబు గారు, దేవుడు వారి సతీమణి గారిని, వారి యొక్క కుటుంబాన్ని అంతటిని దేవుడు ఆశీర్వదించినట్లు ప్రార్థించండి. యేసురాజు గారు, వారి యొక్క సతీమణి గారిని, వారి కుటుంబాన్ని అంతటిని దీవించి ఆశీర్వదించినట్లు ప్రార్థించండి. కంటే శ్రీను గారు, వారి సతీమణి గారు, వారి కుటుంబాన్ని అంతటిని దీవించి ఆశీర్వదించినట్లు ప్రార్థించండి. డేవిడ్ విక్టర్ గారు, వారి యొక్క సతీమణి గారు కుటుంబాన్ని అంతటిని దేవుడు ఆశీర్వదించినట్లు ప్రార్థించండి. రాజుబాబు గారు, వారి సతీమణి గారు, వారి కుటుంబాన్ని అంతటిని దేవుడు ఆశీర్వదించినట్లు ప్రార్థించండి. ప్రసాద్ మాస్టర్ గారు, వారి యొక్క సతీమణి గారు, వారి కుటుంబాన్ని ఆశీర్వదించినట్లు ప్రార్థించండి. కుటుంబంలో ఎంతమంది అయితే ఉన్నారో వారందరినీ కూడా పేరు పేరున, చెప్పిన పేర్లేంటి, చెప్పిన పేర్లేంటి, ఎంతమంది ఉన్నారో ప్రభు వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి ప్రార్థించండి. సన్నిధి వారిని దీవించమని, నిత్య సన్నిధి వారిని దీవించి ఆశీర్వదించమని ప్రార్థించండి. యూత్ వారిని మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభువాని ప్రార్థించండి. దైవ సేవకులను, దైవ సేవకురాలను దీవించండి ప్రభు. వారి సేవ సంఘములను దీవించి ఆశీర్వదించండి నాయన అని ప్రార్థించండి.
వర్కింగ్ టీం అంతటిని కూడా మధు, రాజు వారి యొక్క టీం అంతటిని ప్రభు దీవించినట్లు ప్రార్థించండి. కెమెరా టీం వారు జగదీష్ గారు, మహేష్ వారి కుటుంబాన్ని అంతటిని దీవించినట్లు ప్రార్థించండి. జాను, బాబీ, చిన్న వారిని వారి కుటుంబంలో దీవించి ఆస్వాదించినట్లు ప్రార్థించండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి మేలు కొదువు లేకున్నట్లుగా ప్రభు దీవించినట్లు ప్రార్థించండి. ఆర్కెస్ట్రా వారిని ప్రభు దీవించినట్లు ప్రార్థించండి. స్టీవెన్, రత్నం దేవుడు పాటలు పాడుచున్న బిడ్డలను దీవించి ఆస్వాదించమని ప్రార్థించండి. రాజు అనబడినటువంటి కుమారునికి యాక్సిడెంట్ అయింది, చావు బ్రతుకులో ఉన్నారు. దేవుడు మరణాన్ని కొట్టివేసి, దేవుడు మరణాన్ని కొట్టివేసి, దేవుడు తనకి దేవుడే సజీవమైన రెక్కల చాటున భద్రపరిచినట్లుగా దేవుడు బ్రతికించినట్లు జీవం పోయినట్లు ప్రార్థించండి. రాజు యాక్సిడెంట్ అయి గాయాలై చావు బ్రతుకులో ఉన్నాడు. ప్రభా నీవే ప్రాణము పోయండి నాయన, జీవం పోయండి ప్రభా, మరణం అనేది లేకుండానట్లు చేయండి ప్రభా ప్రార్థించండి. థెరపిస్టాల దగ్గర ఉన్న వారిని దీవించమని ప్రార్థించండి. బుక్ స్టాల్ దగ్గర ఉన్నటువంటి వారిని దీవించమని ప్రార్థించండి. ఆయా పరిచర్యలో ఉన్నటువంటి వారిని దీవించమని ప్రార్థించండి. జాషువా గారి యొక్క పనులన్నిటిలో ప్రభు మేలైన కార్యములు జరిగించినట్లుగా ప్రార్థించండి. అలాగే రేప్చరమ్మ గారు వారి యొక్క కుటుంబము అనగా మరి జాస్మిన్ షెల్సీ అలాగే జాన్ డేవిడ్, దేవుడు వారి ఇరువురును దేవుడు ఆశీర్వదించి గర్భఫలము దేవుడు అనుగ్రహించినట్లుగా మీరు ప్రార్థించండి. అలాగే రేపు చరమ్మ గారికి దేవుడు మంచి పూర్ణమైన ఆరోగ్యం ఇచ్చేలాగన మీరు ప్రార్థించండి అక్కి గారికి. అలాగే మరి క్రిస్టఫర్ అయ్య గారి యొక్క కుటుంబం అంతటిని కూడా పుష్పమణి అమ్మగారు కుటుంబాన్ని సేవ సంగములను దేవుడు ఆశీర్వదించినట్లు ప్రార్థించండి. కృపాకాంతి అమ్మగారు, విజయ సుందర్ గారు వారి కుటుంబమును మరి అంతటిని వారి సేవ సంఘములను దీవించి ఆశీర్వదించినట్లు ప్రార్థించండి. అబుదుబాయిలో ఉన్నటువంటి అధికారులు అయ్యగారులు కుటుంబాలను దీవించండి, ప్రయాణాల్లో తోడుగా ఉండండి అని ప్రార్థించండి.
అలాగే బాబు అయ్యగారికి దేవుడు కాపుదలు ఇచ్చేలాగా, ఆరోగ్యం ఇచ్చేలాగా ప్రార్థించండి. సభల పనుల వలన చాలా అలసి ఉన్నారు. మరి ప్రతి బలహీనత నుండి విడుదల కలిగించి దేవుడు బలము, శక్తిని, ఆరోగ్యముని ఇచ్చేలాగన ప్రార్థించండి. అలాగే విక్టోరియా ఏంజలీనాకు కొత్త i20 దేవుడు అనుగ్రహించినట్లుగా ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించండి. దేవుడు తన పట్ల చేసిన వాగ్దానం నెరవేర్పులోనికి వచ్చినట్లు ప్రార్థించండి. సమీరాని ఎగ్జామ్స్ వ్రాయించినది, తన చదువుల్లో మేలు ఉన్నట్లు దేవుడు ఆరోగ్య విషయంలో విక్టోరియా ఏంజలీనా సమీరాని దేవుడు ఆరోగ్యం ఇచ్చేలాగా ప్రార్థించండి. జాన్ మోజెస్ దాస్ ఆరోగ్యం ఇచ్చేలాగా దేవుని ఆత్మతో ఇంకనో బలముగా పనిచేయనట్లు ప్రార్థించండి. అలాగే ఆయన కుమార్తె నన్ను కూడా దేవుడు బలపరిచినట్లుగా ప్రార్థించండి. ప్రతి వారు కూడా ప్రార్థించండి. ఇక సమయంలో నాతో చెప్పండి. అందరూ కూడా ఎడమ చేతిపై కుడి హస్తమును వేసుకుని దేవుడిచ్చే దర్శనము కొరకు కనిపెట్టుకుందాం. అందరూ నాతో చెప్పండి, దేవా నాకు కనబడము, నాతో మాట్లాడము. దేవా అందరికీ కనబడము, అందరితో మాట్లాడము. ఆమేన్. ఈ సమయంలో ప్రభు ఇంజెక్షన్ ఇస్తారు. అలాగే దేవుడు అద్భుతాలు చేస్తారు. ప్రతి వారు కూడా మౌనముగా ఉండి ప్రభు ఇచ్చే దర్శనం కొరకు ప్రతి వారు కూడా కనిపెట్టండి.
మరణాత మరణాత. మరి ఇక సమయములో.